పక్కన ఒక పోస్టర్ ఒకటి చూస్తున్నారు కదా, ఇది భయంకరంగా ట్రోల్ అవుతుంది. దీనికి వచ్చే జూన్ ఫోర్త్ నాటి ఎన్నికల ఫలితాలకు ఓ రిజల్ట్కి ఓ లింక్ పెట్టి చాలామంది ట్రోల్ చేస్తున్నారు టీడీపీ సపోర్టర్స్ అంతా. కారణం ఏంటంటే కావ్యమారన్ జాతకం ప్రకారం ఈసారి ఎస్ఆర్హెచ్ కప్పు కొడుతుంది. ఎందుకంటే కావ్యమారన్ మరెవరో కాదు, సన్ టీవీ అధినేత వారసురాలు ఆమె, ఆమె ఎస్ఆర్హెచ్ ఓనర్ కూడా. ఆమె మధ్యలో వెళ్ళిపోవడం అనేది మళ్ళీ అదో పెద్ద ట్రోలింగ్. ఆమె మ్యాచ్ ఓడిపోతుండగా నిలిచి ఆగి ఉండాల్సిన ఆమె కాస్త వెళ్ళిపోయింది అనేది ఒక ట్రోలింగ్. ఓవరాల్గా కావ్యమారను జాతకము చాలా బలిష్టంగా ఉంది. ఆమె ఈసారి కప్పు టైటిల్ విన్నర్ టీంకి ఆమె ఓనర్ అవ్వబోతున్నారు అనేది వేణుస్వామి ఒక ఇంటర్వ్యూ చెప్పిన మాట ఈరోజు బాగా వైరల్. ఇదే వేణుస్వామి రెండు వేల ఇరవై నాలుగులో ఏపీకి మళ్ళీ జగనే సీఎం అవుతాడు అనేది బీభత్సంగా ఆయన ఇప్పటి వరకు చేసిన రాజకీయపు జా అదే జ్యోతిష్యాలలో చాలా ప్రముఖంగా వినిపిస్తుంది. వేణుస్వామి జగన్తో కలిసిన విజువల్స్ కూడా చాలా భారీ ఎత్తున ట్రోల్ అవుతుంటాయి. ఈయన మొన్న నిన్న మొన్న చెప్పుకోవడాన్ని బట్టి జగనే జగన్ కాదు బాబు వస్తాడని చెప్పి నీకు పది కోట్లు ఇస్తామని ఆఫర్ కూడా చేశారు, కానీ నేను చేయలేదు అని చెప్పేసి ఈయన చెప్పుకున్న విధం కూడా మనకు కనిపిస్తూ ఉంటుంది. ఏది ఏమనున్నా కాదన్నా వేణుస్వామి ఈ రోజున ఒక హాట్ టాపిక్ అయ్యాడు. వేణుస్వామి జాతకం ఇప్పుడు దీన్ని బట్టి మనం ఎలా నమ్మాలి నమ్మకూడదు దాని మీద కూడా ఒక ఇప్పుడు ఒక అంచనా. ఇతను మొన్నంటే మొన్న కూడా ఒకటి అట్టర్ ఫెయిల్యూర్ ఏంటంటే ప్రభాస్ తరం ఇక ముగిసింది, ఆయన పాన్ ఇండియా స్టార్గా ఎదుగుదల అనేది ఇంకా అంతకంతకు జరిగే ప్రసక్తే లేదు, ఆయన ఇక డౌన్ఫాల్ మొదలైంది అని అన్నాడు. ఆదిపురుషు దెబ్బ పడిపోయింది, దీంతో ప్రభాస్ జాతకం ఇక ఇక అంతే అనే కోణంలో చాలామంది అనుకున్న సమయంలో సలార్ హిట్ లాగా కనిపించింది. అప్పుడు మళ్ళీ ఊపందుకుని నువ్వు ప్రభాస్ జీవితమే అయిపోయింది, కెరీర్ అయిపోయింది, ఆయన పాన్ ఇండియా స్టార్గా ఇంకా ముందుకెళ్ళే ప్రసక్తి లేదు అన్న కోణంలో అన్నావు కదా, లాస్ట్కి ఇదేంది అని అంటే అది ఒక రకంగా చెప్పాలంటే సలారు ఆ అంచుల దాకా వచ్చింది కానీ అది పెద్ద గొప్పగా నిలవలేదు అని చెప్పేసి మళ్ళీ కొన్ని వివరణలు బయటకు వచ్చాయి ఈయన తరఫు నుంచి. అది హిట్ ఫ్లాప్ అనేది అంటే హిట్ లాంటి ఫ్లాప్ లాగా అది కనిపించింది అని అంటారు. సరే, ఇప్పుడు కావ్యమారన్ విషయంలో అయితే హండ్రెడ్కి థౌజండ్ పర్సెంట్ ఈయన పక్కాగా ఫెయిల్ అయ్యాడు అనేది ఇప్పుడు అందరూ చెప్పే మాట. సరే, ఇలాంటి జ్యోతిష్యాలు అన్ని సమయాల్లో నిజంగా రకరకాల ఇంకా ఆయన వివరణ ఏదన్నా ఇచ్చుకునే ప్రయత్నం ఏమైనా చేస్తాడేమో తెలియదు.
దీన్ని బట్టి మనం ఎలా అంచనా వెయ్యాలి? ఇప్పుడు మొన్న దీని కంపారిజన్ ఇంకోటి వచ్చింది ఏంటంటే, ఎల్లోగా ఎల్లో జెర్ ఇవి జెర్సీలు వేసుకున్న ఆస్ట్రేలియా టీం గెలిచింది. అదే ఆస్ట్రేలియా టీంకి కమిన్స్, ప్యాట్ కమిన్స్ ఇప్పుడు దీనికి కెప్టెన్, దేనికి ఎస్ఆర్హెచ్కి. మరి ఆ కెప్టెను మీ జెర్సీ టీం కెప్టెన్ ఈ రోజున ఫెయిల్ అయ్యాడు కదా, అప్పుడేమో అక్కడేమో కప్పు సాధించాడు, మరి ఇక్కడేంటి పరిస్థితి అని కొందరు ఎవరో కామెంట్ చేశారు. ఓకే, ఇప్పుడు ఇంకొక ఫోటో కూడా వైరల్ అవుతుంది. అదేంటంటే అదో ఇది, ఈ ఫోటో ఏంటంటే దరిద్రం అంతా స్టేడియంలోనే ఉంది, ఇంకా ఇది కదరా ఇక ఎస్ఆర్హెచ్ ఎలా గెలుస్తుందిరా అనేది మళ్ళీ ఇంకోటి. ఆదినారాయణ రెడ్డి, బీటెక్ రవి, ఇక ఆది, ఆ తర్వాత గెటప్ సీని, రాంబాబు, ఆటో రాంబాబు, వీళ్ళందరూ కిందేమో జనసేన సపోర్టర్సు, పైనేమో టీడీపీ మెయిన్ కోర్ లీడర్సు. ఆయన బీజేపీ, ఈయనేమో టీడీపీ, ఎవరు బీటెక్ రవి. మరి ముఖ్యంగా పులివెందుల్లో పోటీ జగన్ మీదే. ఈ క్రమంలో ఆయన కానీ జగన్ మీద గెలిస్తేనట భారీ ఎత్తున ఎంత పెద్ద పదవి ఇస్తాడో చెప్పలేమట. నిన్న మొన్న ఎవరు అంటున్నారు, మహావంశీ అన్నాడు. ఈలాగా ఈ ఓవరాల్గా ఈ మీమ్స్ పోరాటం ఒకటి సోషల్ మీడియా మీద జరుగుతుంది. దీన్ని ఎలా అనలైజ్ చేసుకోవాలి? వేణుస్వామి అనేవాడు ఈ రోజున అదేదో గెలుస్తుంది అని చెప్పాడు, అది ఓడిపోయినప్పుడు దాన్ని ముందు పెట్టుకొని మాట్లాడితే, ఆ ఎగ్జాంపుల్ని ఆ ఎవిడెన్స్ని పెట్టుకొని మాట్లాడితే జ జగన్ అనేవాడు గెలిచే ఆ ప్రసక్తి లేదు కదా అనేది ఒక హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఉన్న ఒక ఒపీనియన్. నిజానికైతే వరల్డ్ కప్ కూడా ఇట్లాగే ఇండియానే గెలుస్తుంది అనుకున్నారు అందరూ. లాస్ట్ ఇండియా సరిగ్గా ఇలాగే తడబడి ఆస్ట్రేలియా కప్ ఇచ్చి వెళ్ళిపోయింది, పారిపోయింది తురుమంది. ఇప్పుడు కూడా ఎస్ఆర్హెచ్ పరిస్థితి అంతే. ఓవర్ హైప్ ఉండడము అనేది కరెక్ట్ కాదు అనేది ఒక ఆలోచన. ఓవర్ హైప్ ఎవరికున్నా కానీ అది కరెక్ట్ కాదు. ఇప్పుడు వైసీపీకి ఉన్నా ఓవర్ హైప్ చేయడం కూడా ఇప్పుడు ఒక కుట్రలో భాగంగా చేస్తున్నారు కావాలని. మీకు చూడండి, మహావంశీ ఏమంటున్నాడు, ఏడు ఎనిమిది తొమ్మిది తేదీల్లో శుభ్రంగా అక్కడ వైజాగ్లో హోటళ్ళన్నీ బుక్ అయిపోయినాయని. అది కూడా కరెక్ట్ కాదు. ఆ తర్వాత మూర్తిగాడు కూడా డంగైపోయి ఎనిమిది తొమ్మిది తేదీల్లో బస్సులు కూడా బుక్ అయిపోయినాయంట కదా అని కూర్చొని ఏడుస్తున్నారు. ఇది కూడా కరెక్ట్ కాదు. దీన్ని చూసి ఉప్పొంగిపోవడం వైసీపీ కేడర్కి సమంజసం కాదు, కరెక్ట్ కాదు అనేది ఒక హెచ్చరిక. మీరు అనవసరంగా లేనిపోని ఆశలు ఇలాంటి వాటిని చూసి పెట్టుకోవడం అనేది కరెక్ట్ కాదు, హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ కాదు. ఏమో అదేదో చెప్పినట్టు గుర్రం ఎగరవచ్చు అన్నట్టుగా మీకు రివర్స్ కూడా పడవచ్చు అనేది కొందరు హెచ్చరిస్తున్నారు. ఎందుకంటే అంత బాగుంది, అంత ఇదే అదే అని చెప్పి ఓవర్ హైప్ క్రియేట్ అయింది ఏది కానీ సరిగ్గా నిలబడ్డట్టు చరిత్రలో లేదు. హైప్ వద్దు.
ఏం జరుగుతుందో చూద్దామన్న కోణంలో ఉండి నిలకడగా ఆలోచించడమే కరెక్టు అనేది ఈ రెండింటి ద్వారా మనకి అర్థమవుతున్న ఒకనొక ఈ రెండు ఉదాహరణల ద్వారా మనకు అర్థమవుతున్న ఒకనొక ఇదిగా చెప్పొచ్చు. కాబట్టి ఎక్కువగా ఇదైపోబాకండి, ఎగ్జైట్ అయిపోయి అరే గెలిచేస్తున్నాం మనమే గెలిచేస్తున్నాం అని లాస్ట్కి దెబ్బడి పోయినసారి అదే జరిగింది. ఇదే మూర్తిగాడు నూట నాలుగు నూట ఐదు వచ్చేస్తున్నాయని చెప్పి సంబరపడిపోయి లాస్ట్కి ఇరవై మూడు కూడా రాకపోవడంతో పాపం ఎంత బాధపడ్డాడు. ప్రతినిధి షో తీసుకొని కన్నీళ్ళు కార్చాల్సి వచ్చింది.